పోలీసులు
మీరు ఎందుకు నన్ను చెప్తున్నావా? ఎందుకు చెప్తున్నావు?
నువ్వేనా నన్ను
నువ్వే
ఏందో దొబ్బుతున్నావు.
కూర్చోండి
పోలీసులు
మీరు ఎంపీ గారి మీద చేస్తారా? మీరు ఎంపీ మీద చేస్తారా?
ఇప్పుడు అన్న అందరు పార్లమెంట్లు ఎక్కుతారు చెప్తున్నా, అందరు పార్లమెంట్లు ఎక్కుతారు.
వివక్ష
మీరు ఆఫీసర్లు అంతా పార్లమెంట్ పోతారు, తమాషా చేయకండి.
ఢిల్లీకి పిలిపిస్తాం, అందరు అందరు ఢిల్లీకి పోతారు. మేడం కూర్చోండి.
కూర్చోండి. ఏం తీసుకుపోతారు?
ఏం తీసుకుపోతారు మేడం?
ఎందుకు తీసుకుపోతారు?
పట్టుకోమని ఎందుకు పట్టుకుపోతారు?
ఎందుకు తీసుకుపోతారు?
పట్టుకపోనికి రైట్స్ ఏమున్నాయి మీకు?
ఎందుకు తీసుకుపోతారు?
మీరు పట్టుకపోనికి రైట్స్ ఏమున్నాయి?
ఎందుకు తీసుకుపోతారు?
మీరే ఆపారు,
ప్రాబ్లం క్రియేట్ చేస్తారు.
కావాలని చెప్పి మీరు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు.
ప్రశాంతంగా పోయేటోళ్ళని మీరు ఆపిండ్రు.
మీరు ఎస్కాట్ పెట్టి తోలుకరండి. మీరు మీరు ఎస్కాట్ పెట్టి రండి మేడం ఏంటో
లేలే, ముఖ్యమంత్రి గారికి ఆ ముఖ్యమంత్రి గారికి లొల్లి కావాలి.
అంతే.
ముఖ్యమంత్రి గారు పంచాయతీ పెట్టుకోవాలి రోజు అందరితో. ఏం లేని దగ్గర పోయి లా అండ్ ఆర్డర్ వన్ ఫార్టీ ఫోర్
బండ్లు ఆపేసే చరణ్ అక్కడ బండ్లు ఆపుడు నిలబడండి. బండ్లు ఆపుడు మొత్తం ఆపేసి
షాల్లే షాల్లే షాల్ షాల్
ఎందుకు
నిలబడండి, అక్కడ నిలబడండి, పోనీయకుండా బండ్లు.
షాల్లే
కూర్చోండి ఇక, కూర్చోండి. కానీ ఇక
షాల్లే.
ఏ అది బండ్లకి వెళ్ళి టవల్ తీసుకోమా, టవల్ తీసుకోమా.
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
నశించాలి, నశించాలి దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఏం లేదు అక్కడ. ఇంటర్నెట్లు బంద్ చేసి, లైట్లు బంద్ చేసి ఊర్లలో ఏంది వ్యవహారం? లా అండ్ ఆర్డర్ లేదు ఇది రాష్ట్రంలో. లా అండ్ ఆర్డర్ మెయింటైనింగ్ చేతగాలే ముఖ్యమంత్రికి. హోమ్ మినిస్టర్ తన దగ్గరనే పెట్టుకున్నాడు. ఇంకా తన సొంత నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోయిండు.
ఇక్కడేమో మేము పెళ్లిళ్ళకు పోవద్దు, మా కార్యకర్తల పెళ్లిళ్ళు ఉన్నాయి, పెళ్లిళ్ళకు పోవద్దు అంటే ఎట్లా? మీరు ఖచ్చితంగా పోతాం కదా, ఎట్లా పోకుండా ఉంటాం? పెళ్లిళ్ళకు పోమా? అరే పెళ్లిళ్ళకు కూడా పోతాం. ఇది ఎక్కడ నియంత్ర నియంతృత్వమయ్యా? నాకు అర్థం కాదు. అరే ఎంపీగా నా కార్యకర్తల పెళ్లి పిలుస్తుంటే పెళ్లికి పోవద్దు అంటే ఎట్లా? మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెళ్లిళ్ళు పెట్టి పెళ్లి చేసుకోవద్దని చెప్పిందా ఏమన్నా? ఇప్పుడు పెళ్లిళ్ళు చేయొద్దండి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, పెళ్లి కాడికి ఎవరు పోద్దని చెప్తుందా? కరెక్ట్ కాదు కదా. పోయి మేము చేస్తామేంది? లా అండ్ ఆర్డర్ ని బ్రేక్ చేసే పని మేము ఏం చేస్తాం?
వస్తాం.
ఏంది పోలీసులు కలెక్టర్ గారు కలవాలంటే కూడా అవకాశం
కలెక్టర్ కలవని కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందంట.
అదే అదే అంటాను, మీరు వెనక రాండి, ముందు వెనక రాండి.
నేను అదే మీరు రాండి, వెనక రండి, కలెక్టర్ దగ్గర పోదాము, వెనక ముందు మీ బండి పెట్టుకొని తీసుకపోండి.
అపాయింట్మెంట్ తీసుకున్నారు కదా సార్, కలెక్టర్ గారే రమ్మన్న ఛాంబర్లు ఉన్నారన్న, ఒకసారి మాట్లాడండి మీరు, వాస్తవమా కాదా?
కలెక్టర్ గారు
అవునని అంటే మీరు వెంటనే ఎస్కాట్ ఇచ్చి పంపండి. మీరు మీకు అంత ఇది ఉంటే అపాయింట్మెంట్ తీసుకున్నాక కూడా మీరు వన్ ఫార్టీ ఫోర్ అని చెప్పి ఒక రిప్రజెంటేటివ్ ను కలవనీయమంటే ఎట్లయితుంది?
ఒక ఎంపీని మీరు ఏం ఆపుతారు కలెక్టర్ కలవకుండా? జిల్లా కలెక్టర్ ఏమైనా చెప్పిండా?
నిన్న కూడా వచ్చిపోయారు మేడం, నిన్న కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి
డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ఆయన చెప్పిండా రావద్దు అరెస్ట్ చేయండి మేడం అని?
మీరు అడగండి కలెక్టర్ గారి దగ్గర
అంటే
ఒకసారి అడగండి.
అపాయింట్మెంట్ తీసుకోరట.
జిల్లా కలెక్టర్ గారు అరెస్ట్ చేయండి నా దగ్గర రావద్దు
కలెక్టర్ గారు
ఆయన టైం ఇచ్చిండు, కలెక్టర్ గారు టైం ఇచ్చినానే వస్తుంది మేడం.
ఎంపీ గారు అని చెప్పిండా?
ఇప్పుడు కలెక్టర్ గారు కనుక ఎంపీ గారికి నేను టైం ఇస్తానా ఇయ్యనా అనేది అడగండి.
మీతో డిస్కషన్ అంటే ఒక ఫోన్ మాట్లాడితే అయిపోతుంది కదా, ఒక ఫోన్ మాట్లాడితే అయిపోతుంది కదా మీకు.
కలెక్టర్ గారికి మాట్లాడండి.
తిరుపతి రెడ్డి పోయినా తిరుపతి పంపించిందా మరి?
ఆయన ఎస్కార్ట్ విత్ ఎస్కార్ట్ తో పంపించారు ఆయన.
ఆయన ఆయన విత్ ఎస్కార్ట్ తోటి పోయిండు కలెక్టర్ ఆఫీస్.
మరి అదెట్లా ఆయనకి ఎట్లా పోతా?
ఎందుకంటే ఆయన ప్రోటోకాల్ ఎందుకు ఇస్తారో అర్థమైతలేదు.
ఆయనకి ఎట్లా ప్రోటోకాల్ ఉంటుంది? ఆయన ఎట్లా పోతాడు?
ఆయన ఓ ఎమ్మెల్యే కాదు, ఓ ఎంపీ కాదు.
ఆయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన.
ఏ తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు ఇక్కడి నుంచి? తిరుపతి రెడ్డి పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా?
మూడు వందల మంది వచ్చి నిలబడరాడ కొడంగల్ కాంగ్రెస్ నాయకులు.
తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు అంతమందితోనా? ఆయన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదా?
ఓకే
ముఖ్యమంత్రి అన్నకేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదు, మాకు మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా?
ఏమన్నారు సార్?
సార్ అడుగుతాను కలెక్టర్ సార్.
ఏ ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్న అన్న పోతేనేమో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే వస్తుందా?
ఒక్క విషయం, మీరు మీరు గంట కింద తిరుపతి రెడ్డిని పంపించారు కదా, ఇట్లకెళ్ళే పోయిండు.
ఇప్పుడే పోయండి, ఇప్పుడే పోయండి.
అరే ఇట్లా ఇట్లనే పోయిండు. మన్నెగూడెం కాడ మీరు ఆపిర్రు, మన్నెగూడెం మన్నెగూడెం కాడ ఆపిర్రు, మీరు పంపించిండ్రు. ఆయన కలెక్టర్ ఆఫీసులో ఉన్నాడు.